నాయకులకి మహిళల పట్ల గౌరవం లేదు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. రీసెంట్గా నగరి ఎమ్మెల్యే కూడా అట్లనే మాట్లాడాడు రోజా గారి పైన అని చెప్పేసి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
రోజా అంతా చండాలమైనటువంటి నాయకురాలు, ఎక్కడ చూడలేం. ఆమె భాష, ఆమె మాట్లాడే డబుల్ మీనింగ్ లాంగ్వేజ్,
మంత్రిగా పనిచేశారు కదండి ఆమె, ఒక మహిళ.
మొత్తం క్యాబినెట్ పరి చెప్పాను కదా అవినీతి బ్యాచ్ అని. ఆమె రోజా పోయి నీతి నిజాయితీ గురించి మాట్లాడి మొన్న ఏడుస్తుంది కన్నీరు పెట్టుకుని అని. ఆ మధ్య మా అమ్మని తిట్టాడు, మా నాయన తిట్టాడు అని లోకేష్ బాబు బాధపడ్డారు. ఇప్పుడు నిన్ను తిడతారు, సెటైర్లు వేస్తారు. సాటి క్యాబినెట్లో పనిచేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడినాడు? మన ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడలా, ప్రజలు తిరగబడి తనలే మిమ్మల్ని. ఇంక ఇండ్లకు వచ్చి తన్నారు, ఇంక రోడ్లకు వచ్చినా కూడా తంతారు మిమ్మల్ని, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే.
అంటే రోజా గారు ఏడుస్తున్నారు కదా, అట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సినిమాల్లో కూడా ఆమె గ్లిజరిన్ పూసుకుని ఏడ్చింది సెంటిమెంట్ కోసం. ఇప్పుడు కూడా ఆ డూప్లికేట్ ఏడుపులు. నేను అడుగుతున్నాను మా రోజా గారు, నేను నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. నీ నోటికి ఇష్టం వచ్చినట్టు అడ్డమైన బూతులు మాట్లాడినావు. ఏం మాట్లాడినావు ఆ రోజు? ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకుని ఉన్నావు అని అడిగినావు. మేము అదే మాట రిటర్న్ అడిగినారు. దాన్ని నువ్వు ఏడిస్తే ఎట్లా చెప్పు? నువ్వు అడిగితే న్యాయము, మేము అడిగితే అన్యాయమా? రోజా నలభై వేలతో ఓడిపోయినావు, ఇంకా నీకు నగిరిలో స్థానం లేదు, అయిపోయింది నీ కథ. ఏదో జబర్దస్త్ షోలు స్కిట్లు చేసుకుని కాలక్షేపం చెయ్యి. నీ ప్లేసులో వేరే ఒక మంచి నాయకుని కూడా ఎత్తుక్కుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. నీ రాజకీయం ఎండ్.
మల్లికార్జున గారు,
నీ
అంటే మరోపక్క విడదల రజనీ గారు కూడా మాట్లాడుతున్నారు, అసలు కనీసం బ్యానర్లు కట్టుకునే స్వేచ్ఛ కూడా ఇవ్వట్లేదు, ఫ్లెక్స్ ప్రింటింగ్ చేసే వాళ్ళు కూడా బెదిరిస్తున్నారు కూటమి నాయకులు, ఇంతలా భయపడిపోతున్నారు ఏంటి ఒక ఏడాదికి అని చెప్పేసి అయితే ఆమె మాట్లాడుతున్నారు.
ఎవరిని చూసి ఎవరు భయపడిపోతున్నారు? మీరు భయపడిపోయి కుడితిలో పడ్డ ఎలుకల మాదిరి పరిగెత్తున్నారు ఎయిర్పోర్ట్లకి ఆడా ఏడా. విడదల రజని మాట్లాడడం ఏంది? పెద్ద పెద్ద బ్యానర్లు కట్టుకొని ఉన్నావు కదా. మేము అడిగేది మీ నాయకుడు మొన్న కూడా బంగారుపాలెం వచ్చాడు, పొదిలి వచ్చాడు, గుంటూరు మిర్చి యార్డుకు వచ్చాడు. మేము అనుకుంటే ఇల్లు దాటుంటా దాటుంటాడా చెప్పు. ఊరికే ఎందుకు మీరు ప్రజల్లోకి వస్తే ప్రజలు మిమ్మల్ని తరుముకుంటున్నారు, ప్రజలు మిమ్మల్ని నిలదీస్తున్నారు. అదేదో ప్రోగ్రామ్ పెట్టినారు కదా, రిమైనింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని చెప్పి, రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని చెప్పి. ఎక్కడ పోతే జనాలు తరుముకుంటున్నారు మిమ్మల్ని. ఎక్కడ ఊర్లలోకి రానివ్వట్లేదే. కాబట్టి విడదల రజనీ వీళ్ళ చాప్టర్లు క్లోజ్, రాజకీయంగా చాప్టర్ క్లోజ్ అయిపోయి పొలిటికల్ అన్ఎంప్లాయీస్, రాజకీయ నిరుద్యోగులు వీళ్ళు. ఇంకా ఏదో జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని పెట్టుకుని నడిపించుకోవాలి కాబట్టి అట్లా ఆయన మెప్పు కోసం అట్లా ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ అంతా కూడా హోమ్ క్వారంటైన్కి వెళ్ళిపోయినారు. ఇంకా వైసీపీ కథ అయిపోతుంది. వైసీపీ చీలిక దశలోకి వచ్చేసింది. రేపు మాపో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవటం ఖాయం. బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో వైసీపీ లెజిస్లేటర్ పార్టీ నిట్ట నీరులో చీలబోతా ఉంది.
జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడంటారా?
నూటికి నూట ఒక్క శాతం రాసి పెట్టుకోండి. ఆగస్ట్ ఎండింగ్ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో Jaganmohan Reddy will be behind bars, జైల్లో ఉంటాడు.
ఏంటి డేట్స్తో సహా డేట్స్తో సహా చెప్పేస్తున్నారు.
డేట్స్ కాదండి, పక్కా ఇది. లిక్కర్ స్కామ్లో అల్టిమేట్ లబ్ధిదారుడు అతనేను అని చెప్పేసి ఏ ఛార్జ్ షీట్ చూసినా ఉంది, ఎక్కడ చూసినా ఛార్జ్ షీట్లో రిమాండ్ రిపోర్ట్లో జగన్మోహన్ రెడ్డి పేరు పదే పదే మెన్షన్ చేసి ఉన్నారు.
ప్రసాద్ గారు, ఏంటి అసలు ఈ లిక్కర్ స్కామ్ పరిస్థితి ఏంటి అసలు? వాళ్ళేమో వన్ బై వన్ అరెస్ట్ అవుతున్నారు, అయినా సరే ఎక్కడా స్కామ్ జరగలేదు, కేవలం కక్ష సాధింపు చర్యలు, కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా మమ్మల్ని అరెస్ట్ చేస్తుందని చెప్పేసి అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు. వాస్తవంగా ఏంటి లిక్కర్ స్కామ్ జరిగిందా జరగలేదా?
సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడన్న మాటలో నిజమెంతుందో లిక్కర్ స్కామ్లో కూడా నిజం అంతే ఉంది. ఈ దేశంలో ఏ చిన్న సైకిల్ దొంగని తీసుకొచ్చి ఫస్ట్ స్టేషన్లో కూర్చోబెట్టి ఏమిరా సైకిల్ దొంగలు ఇచ్చినావు అని అడిగితే, సార్ నాకేం తెలియదు సార్, నాకే పాపం తెలియదు, నేను చాలా నిజాయితీ పరును అంటాడు. అదేవిధంగా ఏ రాజకీయ నాయకునైనా కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీని వాళ్ళ తరకుల మనుషుల్ని తీసుకొచ్చి ఎప్పుడు ఏ అవినీతి కేసులో తీసుకొచ్చినా మొట్టమొదట అనే డైలాగ్ ఏంటంటే, నేను రాజకీయం ఎదుగుతున్నాను, నన్ను అణిచేయడానికి ఇటువంటి కుట్రలు పన్నుతున్నారని చెప్పడం సహజం. నేను అడుగుతున్నా వీళ్ళని, ఈ లిక్కర్ దొంగల్ని, మీరు ఆడబిడ్డల పసుపు కుంకాలతో మాంగళ్యాలతో చెలగాటం ఆడుకోలేదని మీరు నమ్ముతున్న ఇష్టదైవం పైన పోయి నీటిగా ప్రమాణం చేయండి. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా, శబరిమల మాల వేసుకున్నావు కదా, నువ్వు కట్టించినటువంటి అయ్యప్ప దేవాలయం ఉంది కదా సదుములోనో సోములోనో, ఆ అయ్యప్ప స్వామి దేవాలయం దగ్గర పోయి నా కొడుకు లిక్కర్ స్కామ్లో లేదు అని నువ్వు కానీ మీ కొడుకు కానీ ప్రమాణం చేయమని చెప్పండి, మేము దాని గురించి మాట్లాడడం. ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అడుగుతున్నా నేను, నువ్వు నీ స్వగ్రామమైనటువంటి తుమ్మలగుంటలో వెంకటేశ్వర స్వామి దేవాలయం నువ్వే కట్టించావు కదా, మాట్లాడితే వెంకటేశ్వర స్వామి బట్టలు వేసుకుంటావు కదా, నిమిషం నిమిషానికి ఇట్లా అంటావు కదా, దేవుణ్ణి ముక్కుతావు కదా, నీకు దేవుడి పైన నమ్మకం ఉంటే, వెంకటేశ్వర స్వామి విశ్వాసం ఉంటే తుమ్మలగుంట వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ప్రమాణం చేయి, నాకు ఈ లిక్కర్ డబ్బులు ముట్టలేదు, నేను ఈ లిక్కర్ డబ్బుతో ఎలక్షన్ చేయలేదని చెప్పి చెప్పండి. ఎందుకే ఊరికే బొంకుతారు? ఈడీ ఎంటర్ అవుతా ఉంది, మీ బండారం బయటపడుతుంది, కుడితిలో పడ్డ ఎలుకలు మారి పరిగెత్తున్నారు మీరు, ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ మొత్తం అవినీతిలో కూరుకొని పోతా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, విడదల రజని, ఆడుదాం ఆంధ్రాలో రోజా, బూతుల రోజా, అనిల్ కుమార్ యాదవ్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బియ్యం కుంభకోణంలో పందికొ కుమార్ తిని పేర్ని నాని, కొడాలి నాని, కారుమూరి నాగేశ్వరరావు, మీరు మొత్తం నారాయణ స్వామి ఉప ముఖ్యమంత్రి, అందరూ సిట్ నోటీసులు సిట్టు కార్యాలయానికి క్యూ లైన్ కడుతున్నారు కదా, ఈడీ ఎంటర్ అవుతుంది కదా, మరి విచారణకు సిద్ధపడండి. ఎందుకు బెంబేలు ఎత్తుకొని ఒక్కొక్కడు విదేశీ మిమ్మల్ని పట్టుకొచ్చిందంతా కూడా ఎయిర్పోర్ట్లోనే దొరికిండేది. మీరు విదేశాలకు పారిపోతూ ఈ పందికొక్కులు పట్టుకొచ్చినట్టు పట్టుకొచ్చినారు సిట్ అధికారులు. అంత ధైర్యమైన వాళ్ళు సిట్ నోటీస్ ఇచ్చినప్పుడు ధైర్యంగా రండి ఆఫీస్కి. నోటీస్ ఇచ్చింది కదా, ఏ తప్పు చేయలేదన్నప్పుడు వచ్చి ఈడ విచారణ ఎదుర్కోండి. అరవై రెండు కోట్లు స్వాధీనం చేసుకున్నారు, పక్కా ఎవిడెన్స్లు, డాక్యుమెంట్లు అన్నీ కూడా నిక్షేపంగా ఉంది. మీరు బెయిల్ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పింది తెలుసా? దీంట్లో నమ్మదగిన ఆధారాలు ఉంది, ఇంకా లోతుగా దీన్ని విచారించాలి కాబట్టి విచారణకు సహకరించండి అని చెప్పింది సుప్రీంకోర్టు. అది వదిలిపెట్టి మా పైన కక్ష సాధింపు చేయాలనుకుంటే నేను చెప్తాను చూడండి, వైసీపీ అల్లరి మోకలారా, కక్ష సాధింపు చేయాలి అనే ఆలోచనే కనుక చంద్రబాబు నాయుడు గారు ఉంటే మీరెవరు మీ ఇళ్ళ దాటి కూడా బయట రాలేరు. మాకు ఆలోచన లేదు. ప్రజలు మాకు నూట అరవై నాలుగు సీట్లు మ్యాండేట్ ఇచ్చింది, బ్రహ్మాండమైన పరిపాలన అందించింది. మేము దానిపైన దృష్టి పెడుతున్నాం. చేసిన పాపాలు మెడలకు చుట్టుకునింది. ఈరోజు మాట్లాడితే అక్రమ కేసులు అక్రమ కేసులు అంటున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. నేను అడుగుతున్నాను, అంగళ్ళు అల్లరి కేసులు ఐదు వందల మంది పైన త్రీ not seven కేసులు పెట్టావు కదా, దొంగతనం అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి ఐదు వందల మందిని ఇరికించావు, ఐదు వందల మందిని జైల్లో కుక్కించావు, చాలా మంది ఊర్లో వదిలి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ మీద పెట్టిందాన్ని అక్రమ కేసులు కదా. అంటే ఊరోళ్ళు బిడ్డలందరిని అరెస్ట్ చేస్తే అది అక్రమ కేసులు కాదు, నీ బిడ్డను అరెస్ట్ చేస్తే అది అక్రమ కేసు. అంటే నీ బిడ్డకు ఒక న్యాయం, ఊరోళ్ళు బిడ్డకు ఒక న్యాయమా? ఎక్కడ న్యాయం పెద్దిరెడ్డి గారు ఇదే? ఐదు వందల మందిని త్రీ not seven కేసుల్లో పెట్టి అంగళ్ళు గల్లర్లలో పుంగనూరు అల్లర్లో అరెస్ట్ చేయించి బొక్కలు వేయించావు, ఊర్లు వదిలి పారిపోయినారు. ఇంకా కూడా చాలా మంది జాడ తెలీదు. నువ్వు నీతి గురించి, నిజాయితీ గురించి, అక్రమాల గురించి మీరు మాట్లాడుతుంటే నవ్వు వస్తూ ఉంది.
అంటే ఈ లిక్కర్ పాలసీ అంటే గత ప్రభుత్వం తీసుకొచ్చిన లిక్కర్ పాలసీకి ఇప్పుడున్న లిక్కర్ పాలసీకి ఏంటి తేడా అంటే ఏం చెప్తారు?
గత ప్రభుత్వం సంపూర్ణ మద్యపాన నిషేధం పేరుతో మద్యాన్ని నిషేధించేసింది, మద్యపానం చేసింది. ఆయన చెప్పాడు, మనం అర్థం చేసుకునేది కరెక్ట్గా అర్థం చేసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. సంపూర్ణ మద్యాన్ని నిషేధించేసినాడు. మొత్తం కల్తీ మద్యమే కదా ఎత్తుకొచ్చి జనం మీద రుద్దింది. మద్యాన్ని నిషేధించినాడు, కల్తీ మద్యాన్ని ప్రవేశపెట్టాడు. మేము ఈరోజు నాణ్యమైన మద్యం ప్రజలు ఏ బ్రాండ్ అయితే కోరుకుంటున్నా ఆ బ్రాండ్ అందుబాటులో ఉంది. అప్పుడు మెక్డోవల్స్ కానీ, జానీ వాకర్ కానీ, బ్లెండర్స్ ప్రైడ్ కానీ, టీచర్స్ కానీ, బ్లూ లేబుల్ కానీ, రెడ్ లేబుల్ కానీ, బ్లాక్ డాగ్ కానీ ఏది దొరకలేదు కదా అప్పుడు. ఇప్పుడు అన్ని అందుబాటులో ఉంది కదా, ప్రజలు కోరుకున్న బ్రాండ్ తాగొచ్చు కదా. అప్పుడు ఏం బ్రాండ్లు అవి? Andhra Gold, three Capitals, President Medal, Boom Boom. ఇప్పుడే నిన్న మీ బ్రాండ్లా మాట్లాడితే ఇంకొకటి అంటారు, మా హయాంలో ఒక డిస్టిలరీ కూడా మేము పెట్టలేదంటారు. తెలుగుదేశం వారి హయాంలోని ఇరవై డిస్టిలరీలు పర్మిషన్ ఇచ్చింది అన్నారు. ఎస్, ఒప్పుకుంటాం. మా హయాంలో పంతొమ్మిది డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చాం. మేము ప్రభుత్వం నుండి దిగిపోయిన వెంటనే మీరు ఆ డిస్టిలరీలు బెదిరించి మీరు గుంజుకునింది వాస్తవం కాదా? అవునా నిజం అది చెప్పండి. ఆ డిస్టిలరీలు గుంజుకుని నాసిరకమైన మద్యం చేసి జనం మీద దోశారు. వందలాది మంది లివర్లు, కిడ్నీలు, హార్ట్లు మొత్తం పోయినాయి. ఆడబిడ్డల పుస్తులతో చెలగాటమాడుకున్నారు. ఆ పాపం ఈరోజు తగిలింది. ఆ పుస్తి ఆ పుస్తుల పాపం ఈరోజు తగిలింది మీకే.
అది వదిలిపెట్టి ఇట్లట్లనే దేవుడి ముందర ఇట్లనేది ఇవన్నీ ఏం నాటకాలు ఇవి? జనాలు చూస్తున్నారు యా మీ కామెడీ యాక్టర్లు. పైగా ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మేము వచ్చేస్తాము, పిసికేస్తాము. ఏంది వచ్చేది? నువ్వు భయపెట్టేది మమ్మల్ని. భయం మా కాంపౌండ్లో కుక్కకు కూడా తెలియదయా, గుర్తుపెట్టుకోయా. చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే మీరు బయట రాలేరు.